ఆసరా పెన్షన్లు తిరిగివ్వమని నోటీసులు. brs నేత ktr షాకింగ్ పోస్ట్. భద్రాద్రి kothagudem జిల్లాకు చెందిన దాసరి మల్లమ్మ ఎనభై ఏళ్ల వృద్ధురాలు. అయితే ఆమెకు ఇచ్చిన ఆసరా పింఛను డబ్బులు తిరిగివ్వాలంటూ తెలంగాణ ప్రభుత్వం రికవరీ నోటీసు జారీ చేసింది. దీనిపై brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడ్డారు. ఆయన తన సోషల్ మీడియా ఎక్స్ ఖాతాలో దీనికి సంబంధించి ఓ పోస్ట్ పెట్టారు. మల్లమ్మకు ప్రభుత్వం పంపిన నోటీసును ఆమె ఫోటోతో పాటు జత చేశారు. అనర్హులైనప్పటికీ one lakh seventy two thousand nine hundred twenty eight రూపీస్ను పొందేందుకు ఆ సొమ్మును తిరిగివ్వాలని kothagudem మున్సిపల్ కార్యాలయం పేరిట ఆమెకు రికవరీ నోటీసు పంపినట్లు అందులో రాసి ఉంది.